ఒక SP మేడం పెళ్లి బట్టలు కొనడానికి ఒక శారీ షాప్కు వెళుతుంది. అయితే అక్కడ ఆమెకు ఆ దుకాణదారుడికి మధ్య గొడవ జరిగింది. దాంతో ఆ షాప్ అతను ఆమెను బెదిరిస్తాడు. మాట వినకపోతే పోలీసులకు ఫోన్ చేసి జైలుకు పంపిస్తానంటాడు. ఆ మాటలు విన్న SP మేడం చిరునవ్వు నవ్వి, సరే ఫోన్ చెయ్యండి, వాళ్ళొస్తే అసలు నిజం బయటకొస్తుంది అంటుంది. అయితే పోలీసులొస్తే తనను గుర్తుపట్టేస్తారు అనుకుంటుందామె. ఆ దుకాణదారుడు వెంటనే పోలీసులకు ఫోన్ చేయగానే వాళ్ళు షాప్కొచ్చారు. అయితే అక్కడ జరిగిన విషయం తెలుసుకుంటారు. కానీ వాళ్ళు మాత్రం సాధారణ దుస్తుల్లో ఉన్న SP మేడంని గుర్తుపట్టలేకపోతారు. తప్పు చేసిన దుకాణదారుడిని వదిలేసి తనను జైలుకు పంపించడంతో ఆమె షాక్ అవుతుంది. అయితే ఆ తర్వాత జరిగిన విషయం తెలిస్తే ఎవ్వరైనా ఆశ్చర్యపోకుండా ఉండరు. మరి ఈ స్టోరీలో అసలేం జరిగిందో తెలియాలంటే వీడియో మొత్తం చూడాల్సిందే. ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరానికి ఎస్పీగా కవిత వర్మ బాధ్యతలు నెరవేరుస్తూ ఉంటుంది. ఆమె నిజాయితీకి పెట్టింది పేరు. ఆమె పేరు నలువైపులా మారుమోగేది. ఇప్పుడు అధికారులు ఆమెకిక్కడ పోస్టింగ్ ఇచ్చారు. ఆమెకు ఆ ఊరిలో పోస్టింగ్ వచ్చి ఒక్కరోజే గడుస్తుంది. త్వరలో తన తమ్ముడు పెళ్లి కూడా ఉంది. పోస్టింగ్ ఇచ్చారు కానీ ఫ్యామిలీ ఇంకా లక్నోకి షిఫ్ట్ కాలేదు. అయితే తన పెళ్లికి రమ్మంటూ అక్కను పిలిచి అక్కడ తన పనులు చూసుకోవడానికి లక్నో వచ్చాడు. అరే నువ్వు పెళ్లి చేసుకో, ఏదో ఒక టైంలో నేను అక్కడికొచ్చి మీతో జాయిన్ అవుతాను అని చెబుతుంది కవిత వర్మ. కానీ ఆమె సోదరుడు ఆమె మాట వినకుండా, నువ్వు పెళ్లికి రాకపోతే నేను పెళ్లి కూడా చేసుకోను అంటూ చిన్నపిల్లాడిలా మారం చేస్తూ ఉంటాడు. ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. దాంతో అక్క కూలైపోయింది. సరే తమ్ముడు, పెళ్లి చేసుకుంటున్నావు, అలా మారం చెయ్యకు, నేను తప్పకుండా నీ పెళ్లికొస్తాను అంటుంది ఎస్పీ. తర్వాత అతను తన పని చూసుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. అయితే ఆ రెండో రోజు SP మేడం పెళ్లి కోసం రెడీ కావాలి అని చీరలన్నీ సర్దుకుంటూ ఉంటుంది. కానీ అన్నీ వాడేసిన చీరలే కనిపిస్తాయి. పెళ్లికి ఒక్క మంచి చీర కూడా లేకపోవడంతో కాస్ట్లీ చీర కొనుక్కోలేనా అనుకుంటుంది. ఇక వెంటనే ఎస్పీ యూనిఫామ్లో కాకుండా నార్మల్ డ్రెస్లో ఆమె ఒక బట్టల షాప్కి తన పర్సనల్ కార్లో వెళ్ళింది. కవిత వర్మ చీరల షాపుకు తిరిగింది. కానీ ఆమెకు ఎక్కడా మంచి చీరలే దొరకలేదు. అలా వెతుకుతూ వెతుకుతూ చివరికి సురేష్ శారీ షాప్కి వెళ్ళింది. అక్కడ చీరల సెలక్షన్ స్టార్ట్ చేసింది. కానీ మంచి చీర అయితే దొరకలేదు. అలా వెతుకుతూ రెండు మూడు గంటలు గడిచిపోయాయి. చీరల సెలక్షన్ మాత్రం పూర్తి కాలేదు. అలా వెతుకుతూ వెతుకుతూ ఫైనల్గా ఆమెకొక చీర విపరీతంగా నచ్చేస్తుంది. దాంతో ఆమె బేరం చేయడానికి రెడీ అవుతుంది. అయితే ఆ షాపు ఓనర్ మాత్రం, మేడం మా షాపులో ఒకే రేటు ఉంటుంది, బయట బోర్డుపై రాసి ఉన్న రేటుకే ఈ చీర వస్తుంది, అంటే మూడు వేల ఐదు వందల రూపాయలు అన్నాడు. ఇక SP మేడం ఆ చీరను చూసి ఓకే నో ప్రాబ్లం అంటూ ఆమె ఆ డబ్బు ఇచ్చి చీరను తీసుకుంది. దుకాణదారుడు డబ్బును లెక్కించుకుని ఎస్పీ మేడంకు చీర ప్యాక్ చేసి ఇచ్చాడు.
SP మేడం కూడా తనకు నచ్చిన చీర దక్కడంతో సంతోషంగా అక్కడి నుంచి వేరే షాప్కి ఇంకా కొన్ని వస్తువులు కొనుక్కోవడానికి వెళ్ళారు. అలా వేరే షాప్కి వెళ్ళి షాపింగ్ చేస్తూ ఉండగా తన చేతిలో ఉన్న ప్యాకెట్లో నుంచి కింద పడిపోయింది చీర ఉన్న ప్యాకెట్. దాంతో చీర మడతలన్నీ విడిపోతాయి. అప్పుడు ఆమె చీర మడతలన్నీ విప్పి చూడడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆ షాప్లో ఆమె కేవలం పై వరకు మాత్రమే చీరను చూశారు, లోపలంతా చూడలేదు. కానీ ఇప్పుడు చూసేసరికి చీర లోపలంతా దారపు పోగులు పోగులుగా మొత్తం ఊడి వచ్చేస్తూ కనిపించాయి. చూడడానికి పట్టుచీర పెద్దగా బాగోలేదు, కానీ ఖరీదు చూస్తే చాలా ఎక్కువగా అనిపించింది. అప్పుడు పెళ్లికి ఆ చీరను పొరపాటున కట్టుకెళ్తే ఇంకేమైనా ఉందా, అస్సలు బాగోదు కదా అనుకుంది. ఆ చీరను ఆమె తిరిగి ఇచ్చేయడానికి అదే చీరల కొట్టుకు వెళ్ళింది. ఈ చీరేమీ బాగాలేదు, పైకి ఇంత అందంగా కనిపించింది కానీ లోపల చూస్తే అన్నీ దారపు పోగులొచ్చేయడంతో ఆ చీర ఎక్కువ రోజులు మన్నేదిగా కనిపించటం లేదు, ఖరీదు మాత్రం చాలా ఎక్కువగానే ఉంది అని షాప్ అతనితో చెప్పింది. ఈ చీరను రిటర్న్ తీసుకుని మరో చీర ఇవ్వండి అని అడిగింది. ఇక ఆ కొట్టువాడు కోపంతో ఆమెకు మళ్లీ చీరలు చూపించక తప్పలేదు. అయితే ఆ దుకాణదారుడికి తాను ఇక్కడ ఎస్పీ అని తెలీదు. SP మేడం కూడా ఈ విషయాన్ని బయటపెట్టలేదు. ఆ తర్వాత SP మేడం చాలాసేపు ఆ చీరల షాపులో చీరల కోసం వెతికినా ఆమెకు మంచి చీర కనిపించలేదు. పోనీ అతను చూపించిన చీర ఆమెకు నచ్చడం లేదు. దాంతో ఆమె ఇక టైం వేస్ట్ అయిపోతుంది అనుకుని, అంకుల్, మీ షాప్లో ఏ చీరలు నాకు పెద్దగా నచ్చడం లేదు, కాబట్టి నాకు డబ్బు తిరిగి ఇచ్చేయండి, దాంతో నేను వేరే మంచి షాప్కి వెళ్ళి చీర కొనుక్కుంటాను అంది. అప్పుడు ఆ దుకాణదారుడు డబ్బులు తిరిగి ఇవ్వడానికి నిరాకరించాడు. తిరిగి ఇవ్వడం కుదరదు అంటూ తన షాపులోని ఒక చిన్న పోస్టర్ని చూపించాడు. అందులో ఏముంది అంటే, ఒకసారి అమ్మిన వస్తువులను తిరిగి తీసుకొనబడవు అని ఉంది. SP మేడం అది చూసి చాలా ఆశ్చర్యపోయింది. అంకుల్, కానీ నేను మూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టి చీర కొన్నాను, మరి ఆ చీరలో లోపాలు ఉంటే నేనేం చెయ్యాలి అంది. దానికి అతను, చూడు, ఎక్కువగా వాదించకు, ఇది మా షాప్లోని రూలు, ఫాలో కావాల్సిందే ఎవరైనా సరే అని హెచ్చరించాడు. సరే, కానీ ఇప్పటి వరకు ఈ చీరను తీసుకుని నా ఇంటికి తీసుకెళ్లకుండా పక్షాపు వరకు వెళ్ళి వచ్చాను, ఇంతలోనే ఏమైపోతుంది అంది. ఈ చీర ఏమీ బాగాలేదు కాబట్టే నేను ఆ చీరను తిరిగి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పింది ఎస్పీ. ఆ దుకాణదారుడు మాత్రం, నో మేడం, నువ్వెవరైనా సరే తిరిగి ఇవ్వను అంటాడు. ఆ తర్వాత SP మేడం, కాదు, మీరు తిరిగి డబ్బు ఇవ్వాల్సిందే అని పట్టుబట్టింది. డబ్బు తిరిగి ఇవ్వకపోతే నేను ఇక్కడి నుంచి బయటకు వెళ్ళను అంటుంది. ఇలా చెప్పి SP మేడం అక్కడే కూర్చుని ఆ దుకాణదారుడికి తిరిగి ఆ చీరనిచ్చేస్తుంది. ఆ మహిళ మొండిగా ఉంది అని అర్థం చేసుకున్నాడు దుకాణదారుడు. అలాగే కూర్చోండి, నేను పోలీసులకు ఫోన్ చేస్తాను అన్నాడు. SP మేడం పోలీసుల పేరు వినగానే, సరే మీరు పోలీసులను ఫోన్ చేసి పిలిపించండి, నో ప్రాబ్లం, వాళ్ళు వస్తే విషయం వాళ్లే తేల్చి తిరిగి నా డబ్బులు నాకు ఇప్పిస్తారు అంది. నేను పోలీసులకు కాల్ చేస్తాను, వాళ్ళు వచ్చి మిమ్మల్ని బెదిరిస్తే కానీ మీకు అర్థం కాదు అంటూ అతను నిజంగానే పోలీసులకు ఫోన్ చేసి విషయం మొత్తాన్ని చెప్తాడు. ఆ తర్వాత SP మేడం పోలీసులు వస్తే తనను గుర్తుపట్టేస్తారు, ఇక విషయం ఇక్కడితో సాల్వ్ అయిపోతుంది, తిరిగి నా డబ్బు నాకు వచ్చేస్తుంది అనుకుంది. కానీ అతను ఇలానే ఎంతో మందిని మోసం చేస్తూనే ఉంటాడు కదా అని కూడా అనుకుంటుంది. అయితే ఒకవేళ అక్కడకు పోలీసులు వస్తే ఎలా ప్రవర్తిస్తారో చూడాలి అనుకుంటుంది. కానీ తాను ఎస్పీ అన్న విషయాన్ని ఎక్కడా పోలీసులు గుర్తించకుండా ఉండేలా జాగ్రత్త పడింది. అనుకున్నట్టుగానే కాసేపటి తర్వాత పోలీసులు అక్కడికొచ్చి దుకాణదారుడు వారిని పక్కకు తీసుకెళ్లి మాట్లాడి లంచం ఇచ్చాడు. లంచం తీసుకుని న్యాయం కోసం కూర్చున్న ఆ ఎస్పీని తిట్టడం మొదలుపెట్టాడు పోలీసు. అతను ఆ మహిళనే తిట్టడం మొదలుపెట్టాడు. ఏవమ్మా, చదువుకున్నట్టుగా కనిపిస్తున్నావుగా, ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదు? అయినా అమ్మిన వస్తువులు తిరిగి తీసుకోబడవు అని షాప్లో బోర్డు కనిపించలేదా నీకు అన్నాడు. ఇదంతా విన్న ఎస్పీ చాలా ఆశ్చర్యపోయింది. చీరలో లోపం ఉంటే దాన్ని షాపు వాళ్ళే తీసుకుని కస్టమర్కి తిరిగి డబ్బు రిటర్న్ చేయాల్సి ఉంటుంది. అయినా చీర బాగోనప్పుడు ఎవరైనా సరే ఇంత ఖరీదు పెట్టి ఎలా తీసుకోగలుగుతారు? అయినా ఏదో రకంగా రాజీ పడాల్సి వస్తుంది, లేదంటే కుదరకపోతే డబ్బును తిరిగి ఇచ్చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ అలా జరగడం లేదు. ఇది చూసి ఎస్పీ చాలా ఆశ్చర్యపోతోంది. ఎందుకంటే అసలు వీళ్ళు పోలీసులయ్యుండి ఇక్కడకు వచ్చి తప్పు చేసిన వారిని వదిలేసి తనను ఎందుకు నిందిస్తున్నారు అనుకుంది మనసులోనే. సరే, ఈ గేమ్ ఎంతవరకు ఆడతారో చూస్తాను అనుకుంది. అప్పుడు ఆమె అక్కడి పోలీసులతో, సార్, నేను తప్పు చేశానని అనుకుంటున్నారా? ఈ దుకాణదారుడు చేసిన తప్పుకు నేనెలా బాధ్యురాలనవుతాను? ఆయనపై చర్యలు తీసుకుని నా డబ్బును నాకు తిరిగి ఇప్పించండి. నేను తీసుకున్న ఈ చీర మొత్తం చూశాక అప్పుడు మీరు మాట్లాడండి అంటుంది. ఇలాంటి చీరను ఎవరైనా తీసుకుంటారా? మీరే చెప్పండి అంది. దానికి ఆ దుకాణదారుడు, సార్, నేను చీరను వారికి బాగా చూపించాను. ఆమె చీరను బేరమాడి దానికి ఆ మొత్తం డబ్బులు చెల్లించి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి తిరిగి వచ్చి మళ్ళీ ఆమె చీర మార్చండి అని అడుగుతోంది అంటూ గట్టిగా అరుస్తూ చెప్తున్నాడు. ఇది వింటున్న ఎస్పీకి కోపం తన్నుకొచ్చింది. దాంతో ఆమె ఆ పోలీసుతో ఇలా చెప్పింది, చూడండి, ఈ షాప్ ఇచ్చిన బ్యాగ్, ఇందులోనే చీర పెట్టిచ్చాను. నేను పక్కనే ఉన్న షాప్కి మాత్రమే వెళ్ళి తిరిగి వచ్చి చీర రిటర్న్ చేస్తాను అని చెప్పాను. నమ్మకం కుదరకపోతే పక్క షాప్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూడండి అందామె. అయినా మీరు దుకాణదారుడు చెప్పినట్టు చేయడమేంటి అని కూడా అడిగింది. దానికి కోపంతో, ముందు మిమ్మల్ని అరెస్టు చేయాలి అన్నాడు పోలీస్. ఇది విన్న ఎస్పీ ఫుల్ ఫైర్ అయింది. సరే సార్, మీ ఇష్టం, మీరు ఈ విషయం నిజమని నమ్మితే మీరు నన్ను జైల్లో పెట్టండి అంది. ఆ పోలీస్ ఆమెను జీపులో కూర్చోబెట్టబోయాడు. అప్పుడు ఎస్పీ, మీరు చట్టాన్ని రక్షించేవాళ్లు కదా, మరి ఒక మహిళను అరెస్టు చేసేటప్పుడు మహిళా పోలీసుల్ని తీసుకురావాలని మీకు తెలీదా అని అడిగింది.
అది విన్న ఆ పోలీసుకు చిరాకొచ్చింది. ఈ మొత్తం ఘటనతో వచ్చేపోయే వాళ్ళంతా ఆగి అక్కడ ఏం జరుగుతుంది అంటూ చూడ్డం మొదలుపెట్టారు. దాంతో అక్కడ ఒక చిన్న గుంపు తయారైంది. వెంటనే అతను ఫోన్ చేసి ఒక లేడీ కానిస్టేబుల్ని పిలిచాడు. మహిళా కానిస్టేబుల్ అక్కడికి రాగానే ఎస్పీని పట్టుకుని జీపులో కూర్చోబెట్టారు. పోలీసులు కావడంతో అక్కడ జనాలెవరూ కూడా ధైర్యం చేసి మాట్లాడలేకపోయారు. ఈ విషయం తలుచుకుంటూ అందరూ మౌనంగా ఉండిపోయారు. ఇక ఆమెను డైరెక్టుగా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. ఆమె పోలీస్ స్టేషన్ లోపల కూర్చుంది. అయితే అక్కడ ఒక పోలీసుకి ఆ లేడీ SP మేడం గురించి బాగా తెలుసు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం ఎస్పీ దగ్గర డ్యూటీని చేశాడు. ఆమె నిజాయితీకి మారు పేరు అని తెలుసుకున్నాడు. అతను వెళ్లి ఎస్పీని అరెస్టు చేసిన పోలీసు దగ్గరికి వెళ్ళి, సార్, మీరు పెద్ద తప్పు చేశారు. ఆ తప్పుకు మీరు పశ్చాత్తాపపడవలసి ఉంటుంది అన్నాడు. అయితే ఆ ఎస్పీ ఆ పోలీసును చూసి మౌనంగా ఉండమని సైగ చేస్తుంది. దాంతో ఆ పోలీసు నిశ్శబ్దంగా ఉండిపోతాడు. ఇక ఇక్కడ ఆయన ఎస్పీని ఉద్దేశించి, నిజానికి చట్టం గురించి ఈమెకు బాగా తెలుసున్నట్టుగా ఉంది, ఈ ఒక్కరోజు రాత్రి లాకప్లో ఉంటే ఇంకా బాగా అర్థమవుతుంది అంటూ లాకప్లో వేశాడు. అప్పుడు ఆమె, రాత్రిపూట ఒక మహిళను లాకప్లో బంధించడం చట్టవిరుద్ధం అని చెప్పింది. దాంతో ఆ పోలీసుకు మరింత కోపం వచ్చింది. ఎక్కువ మాట్లాడితే మహిళా కానిస్టేబుళ్లను పంపించి మీకు బడిత పూజ చేయాల్సి వస్తుంది అన్నాడు. సరే, ధైర్యం ఉంటే కొట్టించండి చూస్తాను అని ఆమె అనేసరికి అతనికి ఇంకా కోపం పెరిగిపోయింది. దాంతో అతను ఆవేశంగా ఒక మహిళా కానిస్టేబుల్ని ఆ లాకప్లోకి వెళ్ళి చితక్కొట్టమని చెప్పాడు. దాంతో ఆమె లాకప్లోకి వెళ్ళింది. ఆ వెంటనే ఎస్పీ ఆమె మీద గట్టిగా అరిచింది. తన ఐడి కార్డు తీసి చూపించేసరికి ఆమె షాక్ అయిపోయింది. SP మేడం అని తెలుసుకున్న పోలీస్ సెల్యూట్ చేసింది. ఇదంతా చూసిన ఆ పోలీసు ఒక్కసారిగా అయోమయానికి గురయ్యాడు. ఆ మహిళా కానిస్టేబుల్ లాకప్ డోర్ తెరవడంతో SP మేడం బయటకొచ్చి పోలీసుల్ని బెదిరించడం మొదలు పెడుతుంది. ఈ జిల్లాకు వచ్చిన కొత్త ఎస్పీ కావచ్చు అని అర్థం చేసుకున్నారు వాళ్ళు. దాంతో ఆ పోలీస్ మొత్తం చెమటతో తడిసిపోయాడు. ఇదంతా చూసిన వెంటనే ఆయన మేడం కాళ్లు పట్టుకుని సారీ చెప్పడం మొదలు పెడతాడు. మేడం, నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను, ఇలాంటివి మళ్ళీ జరగవు అన్నాడు. మీరు తప్పు చేయలేదు, లంచం ఇచ్చినందుకు నిజాయితీగా పనిచేశారు అని చెప్పింది పోలీస్ ఎస్పీ. అయితే మీ నిజాయితీ లంచగొండితనం పెంచేదిగా ఉంది తప్ప తగ్గించేదిగా లేదు అని కూడా అంది. ఇది విన్న ఆ పోలీసు మరింత సిగ్గుతో తెగ ఫీల్ అయిపోయాడు. సారీ చెప్పడం మొదలుపెట్టాడు. కానీ ఆ మహిళా ఇన్స్పెక్టర్ మాత్రం, మీరు ఏ తప్పు చెయ్యలేదు, నేరం మాత్రమే చేశారు, దానికి తప్పకుండా శిక్ష పడుతుంది అని చెప్పింది. ఈ విషయం మీద ఎస్పీ అక్కడి నుంచి కొంతమంది ఉన్నతాధికారులకు ఫోన్ చేసి పిలిపించి మొత్తం విషయం చెప్పి చర్యలు తీసుకోవాలి అని చెప్పింది. కేసు ఫైల్ చేద్దాం మేడం, కానీ ఆధారాలు కావాలి అన్నారు పై అధికారులు. ఎస్పీ ఆలోచించడం మొదలు పెడుతుంది. ఆ తర్వాతే ఆమె ఆ దుకాణంలో ఏర్పాటు చేసిన సీసీటీవీ గురించి తెలుసుకుంటుంది. దాంతో ఎస్పీ అక్కడి నుంచి ఆ పోలీసులతో కలిసి షాపుకు వెళ్ళి అక్కడ తన ఐడి కార్డును చూపించింది.
అయితే ఆమె ఎస్పీ అని తెలుసుకున్న దుకాణదారుడు వణుకుతూ చేతులు జోడించి వారికి క్షమాపణలు చెప్పాడు. అతని షాప్లో కూర్చున్న కొందరు ఇదంతా చూసి చాలా ఆశ్చర్యపోయారు. ఏ తప్పు చెయ్యకపోయినా ఒక మహిళను పోలీసులను పిలిపించి జైలుకు పంపించిన ఈ పోలీసులందరికీ ఆమె బాస్ అన్న విషయం అక్కడ ఉన్న అందరికీ అర్థమైపోయింది. తర్వాత ఎస్పీ ఆ దుకాణంలోని సీసీటీవీ ఫుటేజ్ని రికార్డు తీసుకుని పోలీసులకిచ్చింది. ఈ రికార్డింగ్ ఇచ్చిన తర్వాత, మేడం నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను అంటూ ఆమె కాళ్లు పట్టుకున్నాడు దుకాణదారుడు. చూడంకుల్, నువ్వు చాలా ముసలివాడివి, నువ్వు నా కాళ్లు పట్టుకుంటున్నావు, అలా అస్సలు చెయ్యకూడదు అంటుంది ఎస్పీ. ఇక మీదట ఎవరితోనూ ఎటువంటి తప్పు చేయవద్దు, ఎందుకంటే ఇక్కడ మీ వద్దకు ఏ కస్టమర్ వచ్చినా అతను దేవుడితో సమానం. ఈ రోజు తర్వాత మళ్ళీ ఇలా జరుగుతున్నట్టు మీ దుకాణం గురించి నేను ఏదైనా ఫిర్యాదు వింటే కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత మిమ్మల్ని ఎవ్వరూ రక్షించలేరు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అంటూ ఘాటుగానే వార్నింగ్ ఇచ్చి ఆ సీసీటీవీ ఫుటేజ్ని తీసుకుని ఆమె పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. పోలీస్ స్టేషన్కు వెళ్ళిన తర్వాత ఆ సాక్ష్యాన్ని ఉన్నతాధికారుల ముందు ఉంచి జీవితంలో ఇలాంటివి జరగకుండా వారిపై చర్యలు తీసుకోమని చెప్పింది. వెంటనే ఆ పోలీసును సస్పెండ్ చేసి కేసు విచారణ పూర్తయ్యాక మూడేళ్లు జైలు శిక్ష విధించి జైల్లో పెట్టారు. తర్వాత ఎస్పీకి ఆ దుకాణదారుడు క్షమాపణ చెప్పి డబ్బు తిరిగి ఇచ్చేశాడు. అదే డబ్బుతో మరొక దుకాణంలో కావలసిన వస్త్రాలు కొనుక్కుని తన సోదరుడి పెళ్లికి వెళ్ళింది ఆ ఎస్పీ. అయితే ఆమె లేటుగా రావడంతో కారణమేంటని అడుగుతాడు. దాంతో ఆమె జరిగిన మొత్తం కథ చెప్పింది. ఈ కథ విన్న తర్వాత, ఇది రోజువారీ జరిగే విషయమే, ఇక్కడ పోలీసులందరూ ఇలాగే చేస్తారు, కానీ నేను అందరికీ బుద్ధి చెప్పలేను కదా, కానీ నేను పనిచేసే చోట నా వంతు నేను తప్పు జరగకుండా చూసుకోవడం నా ధర్మం అని చెప్పింది ఎస్పీ. ఇక ఇద్దరి ముచ్చట్లు అయ్యాక ఎస్పీ సోదరుడి వివాహం ఘనంగా జరిగిపోతుంది. ఇక పెళ్లి కార్యక్రమం ముగిశాక ఆమె డ్యూటీలో చేరింది. ఇక ఆ ఊరిలోనే ఆమె ఎక్కువ కాలం పనిచేస్తుంది అన్న విషయాన్ని అక్కడ పోలీసులంతా తెలుసుకున్నారు. దాంతో అక్కడ ఏ పోలీసు అయినా సరే లంచం తీసుకునే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించడం మొదలుపెట్టారు. అలా ఆమె నిజాయితీ గురించి అందరికీ తెలిసింది. మరి ఈ ఎస్పీ గురించి మీరేమనుకుంటున్నారు? కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.